హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product cos I Q C P M two percent ceramides plus moisturizer with peptides for intensive moisturizing. ఈ మాయిశ్చరైజర్ని అమెజాన్లో రెండు వందల తొంభై నాలుగు మంది కొని ఫోర్ పాయింట్ ఫోర్ రేటింగ్ ఇచ్చున్నారు.
ఈ
రీసెంట్గా వన్ కే ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో రెండు వందల పదిహేడు మంది కొని ఫోర్ పాయింట్ టూ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్ వన్ ట్వంటీ ఆర్డర్స్ ఉన్నాయి.
గా
అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో మాయిశ్చరైజర్స్లో ఇది తొంభై ఐదో స్థానంలో ఉంది. మేల్, ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. Product benefit hydrating, moisturising. ఇక ఈ ప్రోడక్ట్ లో కీ ఇంగ్రీడియంట్స్ అంటే పాయింట్ ఫైవ్ పర్సెంట్ సెరామైడ్స్ ఉంది. స్కిన్ మాయిశ్చర్ బ్యారియర్ ని బూస్ట్ చేస్తుంది, లాంగ్ లాస్టింగ్ హైడ్రేషన్ ని అందిస్తుంది, సెల్స్ ని రిపేర్ చేస్తుంది, స్కిన్ ని రీజనరేట్ చేస్తుంది.
తర్వాత
తర్వాత ingredient one point five percent peptides ఉన్నాయి. ఇది కొలాజిన్ ప్రొడక్షన్ ని స్టిమ్యులేట్ చేస్తుంది, ఎలాస్టిన్ ప్రొడక్షన్ ని బూస్ట్ చేస్తుంది, ఫిర్మర్ స్మూతర్ స్కిన్ ని ప్రమోట్ చేస్తుంది. అంతేకాకుండా సైన్ ఆఫ్ ఏజింగ్ ని రెడ్యూస్ చేస్తుంది. స్కిన్ లో ఇరిటేషన్, డ్రైనెస్ లాంటి స్కిన్ ఇష్యూస్ ఉంటే కూడా రెడ్యూస్ చేసి స్మూతర్, సప్పుల్ కాంప్లెక్షన్ ని ఇస్తుంది. పోర్స్ ని క్లాగ్ చేయకుండా, బ్రేక్అవుట్స్ రాకుండా ఆప్టిమల్ హైడ్రేషన్ లెవెల్ మెయింటైన్ చేస్తుంది. డీప్ గా హైడ్రేషన్ ని అందిస్తుంది, నరిష్ చేస్తుంది, స్కిన్ ని ఇస్తుంది.
ప్లంప్
మాయిశ్చరైజర్ స్కిన్ బ్యారియర్ ని స్ట్రెంగ్తన్ చేసి ఇంటెన్సివ్ మాయిశ్చరైజేషన్ ని అందిస్తుంది. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star seventy one percent ఉంది, four star twelve percent, two star four percent, one star five పర్సెంట్గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ నూట తొంభై ఏడు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ కేవలం ఇరవై రెండు మంది మాత్రమే రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా good, not work, waste of money, worst product, ఇలా ప్రోడక్ట్ బాగలేదని ఐదు మంది రాశారు. Not for dry skin, skin dry చేసేసిందని నలుగురు, యాక్నే పింపుల్స్ వచ్చాయని, స్కిన్ రఫ్గా చేసిందని ముగ్గురు రాశారు. ఇక వన్ వన్ రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి. వాటిలో ముఖ్యంగా బెస్ట్ మాయిశ్చరైజర్ అని అయితే చాలా మంది రాశారు. వెరీ హైడ్రేటింగ్ అని, హెల్తీ స్కిన్ వచ్చిందని, బ్రైట్ లుక్ తెచ్చిందని చాలా మంది రాశారు.
ఇక
ఈ ప్రోడక్ట్ అమెజాన్లో కంటే తక్కువగా ఫ్లిప్కార్ట్లో hundred M L two eighty two రూపీస్తో మనకి అందుబాటులో ఉంది. రీజనబుల్ ప్రైస్తో మంచి ఇంగ్రీడియంట్స్, పాజిటివ్ రివ్యూస్ ఉన్న one of the best moisturizer ఇది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చింటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.